మోర్ వీడియో అండి. హలో అండి, అందరికి నమస్కారం. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. యాజ్ యూజువల్ ఏంటంటే ఇందాక పెట్టి అన్నీ అయిపోయినాయి మేడం. నేను చెప్పే అన్నీ సింగిల్ సింగిలే పెడుతున్నామండి. మరి అయిపోతే అయిపోయినాయనే చెప్తాం కదండి. కొంతమంది పూర్తిగా వీడియో వినండి, కొంతమంది టుడే మా సిస్టర్కి జరిగింది నేను చెప్తున్నాను. మీరు వీడియో వినండి, పూర్తిగా విన్నాకే బుక్ చేసుకోండి. సేమ్ శారీస్ 1000 పెట్టి సేల్ చేస్తున్నారు, అయ్యే మిస్టేక్ శారీస్. బట్ అవి మిస్టేక్ శారీస్లో మనకి 1000 పెడితే అది క్వాలిటీ ఎక్కువ, 1000 కదా, అవి బాగుంటాయి. అదే చిన్న మిస్టేక్ అండి, చాలా సూక్ష్మ లోపం. ఎవరైనా మా సిస్టర్ ఛానల్ వాచ్ చేయండి, తను సాయంత్రం వీడియోలో చూపిస్తారు కన్ఫర్మ్గా. చిన్న మిస్టేక్కి ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు. దయచేసి వీడియో పూర్తిగా విన్నాక బుక్ చేసుకోండి. ఎంత కష్టపడేది కేవలం మాకు గడవడానికి మాత్రమేనండి. మనకి వందల వందల మార్జిన్స్ వేసుకుని సేల్ చేయడానికి కాదండి. సో ఈ మాత్రం మార్జిన్లో సేల్ చేయడం అంటే చాలా గ్రేట్ అండి. అది మీకు కాదు, మా మనసాక్షి తెలుసు న్యాయంగా చేస్తున్నామా లేదా అనేది. ఓకేనా అండి? పూర్తిగా విన్నాక బుక్ చేసుకోండి. ఎవరినైనా అనద్దండి, ఎవరి దగ్గరైనా విన్నాక బుక్ చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు కదా. ఎందుకు ఒకరిని అనాలి, ఎవరినైనా మనం ఎందుకు అనాలి? మేము క్లియర్గానే మెన్షన్ చేస్తున్నాం కదండి. మిస్టేక్స్ వస్తే మిస్టేక్స్ వచ్చినాయి అని, మిస్టేక్స్ రాకపోతే మిస్టేక్స్ రాలేదు అని. సో ఇది వచ్చరికి అన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ మస్లిన్ డోలాస్ అండి. సో మీకు ఇలా వచ్చేటప్పటికి ఇదిగోండి పళ్ళులో ఇలాగ మిస్టేక్ అయితే వచ్చింది, చూసారు కదా, అంచిపోయింది. అది కూడా మీకు బ్యాక్ సైడ్కో షోల్డర్ మీదకో వెళ్ళిపోతుంది. సో ఇలాగ పళ్ళులో చిన్న మిస్టేక్ వచ్చిందట, ఆమె ఎంత మాట పడితే అంత మాట అంటున్నారు. 500 రూపీస్ శారీకి ఎన్ని మాటలు అంటున్నారు అసలు. ఎవరినైనా ఎందుకండి అనాలి? చెప్తే మీరు చెప్పకుండా మిస్టేక్స్ వస్తే మీరు అన్నా బాగుంటుంది. మిస్టేక్స్ అని చెప్పి సేల్ చేస్తున్నప్పుడు అలా అంటే కూడా ఎవరికైనా బాధే కదండి. ఎవరినైనా ఎందుకు అనాలండి? సో ఎంత బాగుందండి కలెక్షన్, ఎంత మంచి కలెక్షన్ అసలు, అద్దరిపోయింది అసలు. మజ్లిన్ డోలాస్ ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్. సో సూక్ష్మ లోపాలేనండి. సో పైన పళ్ళులో ఎలా వచ్చిందో కింద ఎలా వచ్చింది, చిన్నగా కట్ చేసుకుంటే మీకు కుచ్చుళ్ళలోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇది కూడా మీకు ఏం కనిపించదండి. బ్లౌజులే మాత్రమే not available అండి. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేటప్పటికి మాకు డస్టీ కలర్ అండి. డస్టీ కలరు సూపర్గా ఉంటుంది కలర్, న్యూడ్ పీచ్ అంటారనమాట దీన్ని. సో ఆ colour with digitals 999 free shipping అండి. సో మొత్తం వినండి అండి, ఎక్కడైనా కూడా దయచేసి వినండి. మన దగ్గరే కాదండి, మా అక్క దగ్గరే కాదు, బయటైనా సరే వినండి. విన్నా కూడా మీకు రాంగ్ వచ్చింది అంటే అప్పుడు మీరు చెప్పండి, ఓకేనా? 999 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? And one more beautiful sari అండి. ఇక్కడే అక్కడ ఉంటుంది ఎందుకు మళ్ళీ. So one more beautiful sari. ఇది చూడండి, శారీ ఏంటి తెలుసా? ఒరిజినల్ బనారస్ టిష్యూ మీద డిజిటల్. ఇది టిష్యూ డిజిటల్, ఓకే. నేను ఇంతవరకు టిష్యూస్ నెంబర్ ఆఫ్ సేల్ చేశాను, ఒక 1000 అబౌవ్ సేల్ చేశాను. కానీ tissue digital first time in channel అండి, ఇదే సేల్ చేయడం నేను. ఎంత ఎక్స్క్లూజివ్ ఉంది తెలుసా పీస్, పూర్తిగా డిజైనర్ పీస్ అండి ఇది. సో చిట్ పళ్ళుస్ వస్తాయి. ఇదిగోండి మనకి డిజిటల్ ఫ్లవర్, ఓవరాల్ మొత్తం కూడా టిష్యూ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. పర్టికులర్గా మిస్టేక్స్ ఏనండి, మిస్టేక్స్ వస్తే మేము మిస్టేక్స్ అనే చెప్తున్నాం కదా, రాకపోతే రాలేదని చెప్తున్నాం. ఎవరినైనా అనొద్దండి, మమ్మల్నే కాదు ఎక్కడైనా మీరు బుక్ చేసుకున్నారు చూసుకుని బుక్ చేసుకుంటే బెటర్ అండి. సో ఇదిగోండి, ఇది కుచ్చిళ్ళల్లోకి వెళ్ళిపోతుంది, డ్యామేజ్ అనేది మీకు కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది. ఎక్స్క్లూజివ్ పీస్ అండి. పీస్ అయితే మాత్రం అద్దరిపోయింది. శారీ అయితే ఓవరాల్ లుక్ సూపర్గా ఉందన్నమాట. సో దీని pricing also 999 free shipping అండి.
సో 999 ఫ్రీ షిప్పింగ్, 5.5 మీటర్ వస్తుందండి. 999 free shipping. ఇక చూపించేవన్నీ టిష్యూలు డోలాసేనండి. ఇదిగోండి మజ్లిన్స్. అసలు ఇదైతే చినాను, రోలింగ్ కూడా అవసరం లేదు దీనికి. ఎంత బాగుందో చూడండి, గ్రీన్ కలర్. ఇదిగోండి పళ్ళులో చిన్న హోల్ అయితే ఉంది. ఎంత ఇదిగా చెప్పినా కొంతమంది ఏమంటారు, మాకు గిఫ్టింగ్కి ఇవ్వాలి, గిఫ్ట్ పర్పస్కి ఇవ్వాలి, కొంచెం చూసి చెప్పండి అంటున్నారు. వేరే వీడియో వినేస్తే మమ్మల్ని మళ్ళీ మీరు రీక్వశ్చన్ చేసే అవసరమే ఉండదండి. మీకు పోనీ మీరు స్కిప్ చేస్తారు, అన్నీ చూడలేరు. మీకు నచ్చిన శారీ దగ్గరైనా వీడియో స్టాప్ చేసుకుని వినండి, విన్నాక అర్థమైపోతుందండి మీకు. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదే డిజిటల్ చినాన్స్ కోసం ప్రామిస్గా 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్నానండి. ఈ క్వాలిటీకి తీసుకురావడానికి, నేను మన ఛానల్లో పెట్టడానికి 1 ఇయర్ నుంచి నేను ట్రై చేస్తున్నాను ఈ స్టాక్ కోసం, తెలుసా అండి. ఇవన్నీ మీరు వితౌట్ బ్లౌజుల్లోనే 1500 1800 పెట్టి కొనుక్కుని ఉన్నారనమాట. ఆ శారీసే ఇవి. ఓకే, అసలు ఎంత ఎక్స్క్లూజివ్ ఉండే అండి. Blue colour with digitals, only 999 free shipping అండి. Pricing 999 free shipping. Chinon sari 999 free shipping అండి. ఇదైతే క్రేప్ డిజిటల్ అండి. సో క్రేప్ డిజిటల్ మీకు ఫ్యాబ్రిక్ చూస్తే అర్థమైపోతుంది. ఇన్ కేస్ 500 గ్రామ్స్ కూడా లేదు. జస్ట్ ఇగోండి పళ్ళు కార్నర్లో చిన్నగా ఇంత లెంత్ అయితే చిన్న మిస్టేక్ అయితే వచ్చింది. సో ఇది వచ్చరికి మనకి దాని ఏమంటారు, ఒకలాంటి maroon colour snuff colour mix చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. సో డిజిటల్ అండి, ఇది క్రేప్ డిజిటల్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉందండి, కనీసం 400 గ్రాములు కూడా ఉండదు శారీ వెయిట్. 999 ఫ్రీ షిప్పింగ్ అండి, 999 ఫ్రీ షిప్పింగ్. ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. మీకు నచ్చిన శారీ దగ్గర ఆపి అప్పుడు విన్న తర్వాతనే బుక్ చేసుకోండి. చంద్రకాంతం కలర్ అంటే ఎక్స్క్లూజివ్ పీస్ అండి, piece of the sari and border concept digital వస్తుంది. మీకు శారీ పైన బేస్ వచ్చేటికి ప్యూర్ డోలా వస్తుంది, కింద వచ్చేసరికి మనకి క్రేప్ మీద ఇలాగా డిజిటల్ వస్తుంది అనమాట. నలిగినట్టుందా? ఎస్ అండి, ఒక ఇంత ఐరన్ చేయించుకోవాలండి, తప్పదు మరి. చీర అయితే చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉంటుందండి పీస్, అసలు సూపర్గా ఉంది పీస్. 999 free shipping. అయిపోతే అయిపోయినాయనే చెప్తామండి, ఉంటే ఉన్నాయనే చెప్తాం. ఓకేనా అండి. బ్రౌన్ కలర్ అండి. సో బ్యూటిఫుల్ బ్రౌన్ కలర్. ఇది చూడండి, మనకి చెస్ట్ పార్ట్ దాకా నడుం దాకా కూడా చక్కగా డిజిటల్ లుక్ వస్తుంది మీకు. తర్వాత కానించి కుర్చీల కానించి కింద వరకు వస్తుంది. ఇది వచ్చరికి క్లాత్ ప్యూర్ డోలా అండి, ప్యూర్ డోలా, లైట్ వెయిట్ డోలా అనమాట. మనకి మజ్లిన్ డోలాస్ సూపర్గా ఉంటాయి క్వాలిటీ. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో Kamadhenu design, 999 free shipping. And most beautiful black అండి, అదిరిపోయింది బ్లాక్. ఇక ఈ శారీ గురించి మీకు చెప్పినట్టే యాజ్ యూజువల్ అండి, ఆ సూపర్గా ఉంది శారీ, డిజిటల్ అనమాట. ఇది కొంచెం చిన్నది ఇక్కడ మీకు మిస్ప్రింట్లా వచ్చింది, ఒక లైన్లా ఫామ్ అయింది, తర్వాత ఒక లైన్లా ఫామ్ అయింది. యాక్చువల్గా ఈ డిజైన్లో మీకు తెలియదండి, ఈ డిజైన్ మీద తెలియట్లేదు. నార్మల్గా బ్లాక్ మీద వైట్ వస్తే తెలిసిపోతుంది, కానీ ఈ డిజైన్ మీద మీకు తెలియదండి అంతగా. 999 ఫ్రీ షిప్పింగ్ అండి.
అండ్ వన్ మోర్ పీస్ అండి, మజంతా కలర్ అండి. సో ఇది వచ్చేసరికి మీకు మజంతా కలర్, వైన్ కలర్ పళ్ళు అండి, చిట్ పళ్ళు వస్తుంది. టోటల్ వచ్చేటప్పటికి మీకు కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. ప్యాటర్న్ అంతా కూడాను సింపుల్ బార్డర్ అండి. ఇదిగోండి మీకు మిస్ప్రింట్ అనేది చూసారా ఒక్కసారి, అదిగోండి అది మిస్ప్రింట్, అక్కడ కలర్ దగ్గర మిస్ప్రింట్ లాగా ఉంది. ఎక్కడికి వస్తుందో కూడా చెప్తాను అనండి. నాకు తెలిసి ఇది కుచ్చిళ్ళ దగ్గర స్టార్టింగ్లోకి వచ్చేసిద్దండి. సో దీనికైతే బ్లౌజ్ కూడా ఉందండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది. నాకు తెలిసినంత వరకు మోస్ట్లీ కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, 999 ఫ్రీ షిప్పింగ్. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి ఫటాఫట్, అసలు చాలా బాగుంది శారీ. సో ఇది చూడండి, మనకి ఒకలాంటి డస్టీ క్రీమ్ అనమాట, ఒకలాంటి క్రీమిష్ గ్రీన్, చాలా బాగుంటుందండి. సో టోటల్ వచ్చేటప్పటికి మనకి దీనికి Mangalagiri checks with digital print అనమాట అండి. శారీ వచ్చేటప్పటికి లుక్ అనేది. సో శారీ కూడా చాలా లైట్ వెయిట్ అయితే ఉంది. In case any kind of blouse అండి, వర్క్ బ్లౌజ్ వేసుకున్నా, కాస్ట్లీ ఏ బ్లౌజ్ వేసుకున్నా సరే సూట్ అయిపోయే విధంగా ఉంది. Designer piece, 999 free shipping. అసలు ఇది చూడండి, బ్యూటిఫుల్ ఉంది కదా శారీ, ఎంత బాగుందండి పీస్. అయ్యో బాబాయ్ ఎక్సలెంట్ ఉందండి. That light weight, one day మొత్తం వేర్ చేసినా కూడా మీకు విసుగు చిరాకు రాదనమాట. సో క్వాలిటీ అయితే చాలా బాగుందండి. బేసిక్గా ఫ్యాబ్రిక్స్ కూడా కొంతమందికి ఐడియా ఉన్న వాళ్ళే తీసుకోవాలండి, ఎందుకంటే ఐడియా లేకుండా మీరు తీసుకున్నాం మళ్ళీ ఎదుటి వాళ్ళని అనడం ఇదంతా కాదండి. వావ్, ఇది చూడండి క్రేప్, ఎక్సలెంట్ పీస్, మంచి నెవీ బ్లూ కలర్. ఇదిగోండి పళ్ళులో mistake, navy blue colour. So సూక్ష్మ లోపాలు అనుకునే తీసుకోండి, సూక్ష్మ లోపాలే నాకు తెలిసినంత వరకు ఇవి సూక్ష్మ లోపాలేనండి. సో ఎక్స్క్లూజివ్ ఉందే అండి శారీ, మంచి navy blue colour. In case లెహంగాకి long ఫ్రాక్కి చాలా బాగుంటుంది, బోటిక్ వాళ్ళకైతే మస్ట్ అండ్ షుడ్గా యూజ్ అవుతుందండి. చాలా బాగుంది శారీ. దీని pricing also 999 free shipping. And ఇదిగోండి మనకి టిష్యూ డిజిటల్ అండి, tissue pure Banaras tissue digital. So sari చూసారా, ఎక్స్క్లూజివ్ ఉండే కదా పీసు. అండ్ క్వాలిటీ ఒక్కసారి మీరు దగ్గర నుంచి చూసుకోండి. ఇది వచ్చేసరికి మీకు చూడండి శారీ ఎంత బాగుందో పీసు, ఒకలాంటి గ్రీన్ కలర్ అండి. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. శారీ మాత్రం సూపర్గా ఉంది, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. Never before never after piece. And price కూడా 1350 అండి, 1350. 1350. ఏంటిది, ఏమీ లేదు, చాలా బాగుంది పీసు. లేదు అసలు ఎదిరిపోయింది. 1350 అండి పీసు. ఫోన్ కంటే రియల్గా చాలా బాగుంది. ఒకలాంటి గ్రీన్ కలర్ అనమాట, సూపర్గా ఉంది. Tissue digital.
అండ్ ఇది చూడండి, మనకి కలంకారీ అండి, పూర్తిగా కలంకారీ పళ్ళుపాట్. సో మంచి బ్లూ కలర్ అండి, స్కై బ్లూ కలర్. ఇదిగోండి, మీకు పళ్ళులో డ్యామేజ్ వచ్చిందండి, అది మీకు షోల్డర్ పైకి వెళ్ళిపోతుంది. పెద్ద పెద్ద మాల్స్లో కూడా మనకి వీవ్ డిఫెక్ట్ శారీస్ మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇవి 2000 3000 పెట్టి కొనుక్కోకుండా తక్కువ బడ్జెట్లో శారీస్ వచ్చేస్తున్నాయి. అండ్ దీనికి బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. మీకు మిస్టేక్ కూడా చూపించాము, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. అండ్ దీని ప్రైసింగ్ వచ్చేటప్పటికి మీకు 1099 ఫ్రీ షిప్పింగ్ అండి, 1099 ఫ్రీ షిప్పింగ్. ఇదైతే నాకు బాగా నచ్చింది, శాండిల్ కలర్ సూపర్గా ఉంది. దట్ క్రీమ్లో మనకి ఒకలాంటి క్రీమ్ అండి, గోల్డెన్ క్రీమ్ అనమాట. క్రేప్ వచ్చిందండి. So sari crepe with digital అండి, పూర్తిగా డిజిటల్ అండ్ లైట్ వెయిట్ అండి. చాలా మంది కనీసం ఒక 4-5 చీరలు కొనేసుకోవచ్చు అండి, అంత లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో 999 ఫ్రీ షిప్పింగ్. జర్నీస్కి వాటికి చాలా బాగా యూజ్ అవుతుందండి, గ్రాండ్గాను ఉంటుంది, బాగుంటుంది. అండ్ వన్ మోర్ టిష్యూ అండి. ఇదిగోండి మీరు బేస్ ఫ్యాబ్రిక్ చూడండి, టిష్యూ అండ్ గ్రేష్ బ్లూ అండి. సిల్క్ మొత్తం అంతా కూడా జరీ ఉంది, దట్టు మనకి డిజిటల్ ప్రింట్ ఉందండి. అన్ఫినిష్డ్ అండి శారీ అయితే, డెఫినెట్గా అన్ఫినిష్డే. ఈ శారీలో అన్ఫినిష్డ్ కాదు కదా, ఎంత పెద్ద డ్యామేజ్ వచ్చినా కొనేసుకోవచ్చు అండి, అంత బ్యూటిఫుల్గా ఉంది శారీ. 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ వచ్చేటికి 80 పాయింట్స్ మాత్రమే ఉంది. మీరు బ్లౌజ్ లేకుండానే ఉంచుకోండి, మీకు కావాలి అంటే మీకు సన్నగా ఉన్నారంటే బ్లౌజ్ సరిపోద్దండి, కొంచెం లావుగా ఉంటే బ్లౌజ్ చాలదు. 1350 ఫ్రీ షిప్పింగ్, ఎందుకంటే బ్లౌజ్ 80 పాయింట్లో వచ్చింది. అసలు ఇది కూడా చూడండి, పూర్తిగా క్రేప్ శారీ అన్నమాట. మంచి డార్క్ నేవీ బ్లూ కలర్ అండి, పూర్తిగా క్రేప్ శారీ. అసలు క్వాలిటీ చూడండి, మీకు వీడియోకే అర్థమైపోతుంది అండి, మేము చెప్పడం కన్నా మీకు క్లాత్ వీడియోకే అర్థమైపోతుంది. టోటల్లీ డిజిటల్ అండి, టోటల్గా డిజిటల్ ప్రింట్ సూపర్గా ఉంది. Crepe digitals 999 free shipping. అసలు ఇది చూడండి ఎంత బాగుందో, మంచిగా మంగళగిరి చెక్స్, ఇలాచి గ్రీను అండ్ పెసర గ్రీను కాంబినేషన్ అనమాట. ఒకలాంటి డిఫరెంట్ ప్యాటర్న్ డిఫరెంట్ అండి. మీకు మధ్యలో మొత్తం ఇలా లీవ్స్ విత్ స్పారోస్ డిజైన్ అయితే ఇచ్చారు, కంచి బార్డర్ చాలా బాగుంది కదండి పీసు. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. అవన్నీ డిజైనర్ పీసెస్ అండి, మిస్ అయితే చేసుకోవద్దు. మోస్ట్లీ పాసిబిలిటీ ఉన్నంత వరకు చక్కగా తీసేసుకోండి. మంచి మస్టర్డ్ ఎల్లో అండి, ఇది మెరూన్ కలర్ పళ్ళు అండి, మస్టర్డ్ ఎల్లో, మంచి కలంకారీ డిజైన్ అండి, మస్లిన్ డోలాలో కలంకారీ డిజైన్ అనమాట. ఎంత బాగుందండి పీసు, చాలా బాగుందన్నమాట శారీ. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. బ్లౌజ్ ఇదిగోండి, ఇలాగా మీకు బ్లౌజ్ అయితే ఇచ్చారు, బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేసరికి 1250 ఫ్రీ షిప్పింగ్ అండి, 1250 ఫ్రీ షిప్పింగ్. అసలు ఇదైతే నాకు చాలా నచ్చింది, కానీ దీనిలో మిస్టేక్ ఉందండి, కానీ నాకు నచ్చింది పీసు, తప్పక తీసుకున్నా. మంచి navy blue colour with heavy Kanchi border, ఎంత బాగుంది చూడండి శారీ.
ఇదిగోండి, మీకు ఎగ్జాక్ట్గా 1 మీటర్ అండి. కట్టు చెంగు తర్వాత మీకు బ్యాక్ రౌండ్ వస్తుంది అనుకుంటా అండి, మనకి బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది. ఇది ఒకలాగా షేడ్ అవుట్ అయిందనమాట. ఈ పార్ట్ ఒక హాఫ్ మీటర్ అయితే మాత్రం షేడ్ అవుట్ అయిందండి. మీరు చూసినట్టయితే ఒక హాఫ్ మీటర్ షేడ్ అవుట్ అయింది. ఇలా ఉండాల్సింది ఇలా ఉంది. రిటర్న్ ఆప్షన్ వద్దు, మేము సరిపోద్దని తీసుకున్నామని కూడా అనొద్దు. జస్ట్ దయచేసి గమనించండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఓన్లీ ఫర్ the price of 699 అండి. 699. ఈ షేడ్ అవుట్ అయింది కదా, అది ఎలా అయినా రావచ్చు. మీరు లెహంగాకు వాడుకుంటారా, లేదంటే ఇంతవరకు తీసేసి కట్టు చెంగు ఇదే దాన్ని ఏమంటారు అంతే, లెహంగాకు వాడుకుంటారా, లేదు పర్వాలేదు యూస్ చేసుకుంటా అంటారా, మీ ఇష్టం. 699 అండి. అదైతే నాకు మాత్రం చాలా బాగా నచ్చినటువంటి శారీ. పింక్ కలర్కి మరూన్ డార్క్ వైన్ కలర్ అండి. So beautiful pink. ఇవి శారీస్ హోల్సేల్ ప్రైస్ 1875 విత్ GST అండి. ఈ శారీస్ కొనాలి అంటే హోల్సేల్లో. మళ్ళీ అక్కడి నుంచి మనం తెచ్చుకుని మనం ప్రాఫిట్ వేసుకుని అమ్ముకునేసరికి ఎలా ఉంటుందండి ప్రైస్, ఎంత పెరిగిద్దో చూడండి. 999 free shipping. ఇదైతే మాత్రం సూపర్ పీస్ అండి. Single piece crepe exclusive piece. దయచేసి ఎవరైనా వీడియో పూర్తిగా వినండి, పూర్తిగా విన్నాక బుక్ చేసుకోండి. డ్యామేజ్లు అన్నాక డ్యామేజ్లు అని చెప్తున్నాం కాబట్టి వినాలండి. సో మీకు ఈ శారీకి అన్ఫినిష్డ్ వచ్చింది, ఒకసారి చూడండి. పైన కింద ఇలాగ అన్ఫినిష్డ్ అయితే వచ్చింది. సన్నగా మడతపెట్టి కుట్టించుకోవాలి. అంచులే పోయినాయి అండి, అంచులే పోయినాయి పైన కింద. ఇదిగోండి అక్కడ కొంచెం అక్కడ కొంచెం చొప్పున. 999 free shipping. And quality చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది క్వాలిటీ. అండ్ మంచి గ్రీన్ అండి, ఇది కూడా సూపర్గా ఉంది గ్రీన్. పళ్ళులో డ్యామేజ్, సో పళ్ళులో డ్యామేజ్ అండి. సో పూర్తిగా muslin dola with digital print అండి, పూర్తిగా మస్లిన్స్ ఇవి. పళ్ళులో మిస్టేక్ అండి. సో దీని ప్రైస్ వచ్చేటికి 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 899 free shipping,
దేశం.
899 free shipping. And last and ఫైనల్గా ఒక శారీ అది ఇంకా చీరలు ఉన్నాయి చూపించడానికి, బట్ టైం సరిపోదు, ఇప్పటికే 10 నిమిషాల పైన అవుతుంది. అసలు ఇది చూడండి, మంచి గ్రీన్ కలర్ అండి. సో మీకు ఇదిగోండి, ఇది డ్యామేజ్, పళ్ళులో వచ్చింది డ్యామేజ్. టోటల్గా క్రేప్ డిజిటల్ అండి ఇది, పళ్ళులో డ్యామేజ్ వచ్చిందండి, క్రేప్ డిజిటల్. వీటిలో ఏటికి బ్లౌజులు అయితే not available అండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి శారీ. అదొకటి, అది ఇందాక కూడా ఎవరో ఒక ఆమె చాలాసార్లు అడిగారు మేడం, ఇందాక ఎవరు అడిగారండి వీడియో పార్ట్ 1లో అడిగారు ఈ శారీ, సారీ ఏమనుకోవద్దు. ఇదిగోండి ఇప్పుడు అవైలబిలిటీ ఉంది, తీసేసుకోండి. అసలు ఎక్స్క్లూజివ్ పీస్ అండి, కనీసం 8 మందో 9 మందో పెట్టారు ఈ శారీ. ఏమనుకోద్దండి, వీడియోలో నేను చూడలేదు, వీటిల్లో ఉంటే కనుక ఖచ్చితంగా ఇందాక ఇచ్చేదాన్ని. మీరు కనుక వీడియో వాచ్ చేస్తే ఈ శారీ మిస్ చేసుకోకండి మేడం. 999 free shipping. వీటిలో నాకు కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ కలెక్షన్ మాత్రమే ఉందండి. Don't miss collection, collection అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.